మామ, ఇక్కడైతే చూస్తున్నారు కదా, గోదావరి చేపల వేట అనేది మళ్ళీ స్టార్ట్ అయింది. మీ అందరికీ తెలిసిందే, వర్షాకాలం ఏంటంటే ఈ వాటర్ చేంజ్ అవ్వడం వల్ల ఈ సీరమేని పులస అనేది దొరుకుతుంది. ఎప్పుడైతే వర్షాకాలం కంప్లీట్ అయిపోద్దో అప్పుడు వాటర్ అనేది చేంజ్ అవుతుంది. అప్పుడు చేపల వేట అనేది మొదలెడతారు. వీళ్ళకి ఫస్ట్ వేట గోదావరి పండుకప్ప చేపలు అయితే రెండు పడినాయి. అవి కూడా లైవ్ బ్రతికే ఉన్నాయి. ఏలంపాట్లో ఎంత నుంచి పెట్టారు, ఎంత దాకా పాడారు చూపిస్తా, చూసేయండి.
20,000, 19, 18, 17, 16, 14, 13, 12, 10, 9, 9, 9, 93, 92, 92, 90, 8, 9, 9, 4, 82, 62, 70, 70, 74, 73, 72, 70, 69, 8, 4, 62, 60, 60, 10,000, 9, 9, 90, 8, 9, 9, 4, 62, 60, 60, 70, 70, 70, 69, 8, 4, 62, 60, 60, 59, 50, 53, 52, 50, 70, 40, 40, 40, 40.